Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఈవినింగ్ స్నాక్స్ కింద Sarvapindi అయితే చేశానండి. నాకు వచ్చినట్టయితే నేను చేశాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Sarvapindi అయితే చేశానని చెప్పా కదా ఈవినింగ్ స్నాక్కి. ఈ Sarvapindi లోకి నాకు గోంగూర పండుమిర్చి నంచుకోవడం అంటే చాలా ఇష్టం. పండుమిర్చి కానీ గోంగూర పండుమిర్చి కానీ టమాటా పచ్చడి కానీ చాలా బాగుంటుంది Sarvapindi లోకి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి వన్ కప్పు సొరకాయ తురుము ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకున్నాను. అంటే పైన పార్ట్ వరకు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వన్ కప్పు అంటే వన్ కప్లో ఒక హాఫ్ కప్పు ఆనియన్స్, నెక్స్ట్ అలాగే కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చిని మనం మిక్సీలో వేసుకొని అయినా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలాగే పొట్టు తీసేసిన పల్లీలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, నెక్స్ట్ జీలకర్రని వేయించుకుని పౌడర్ చేసుకున్న జీలకర్ర పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే దీని ప్లేస్లోకి జీలకర్ర అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను పౌడర్ యాడ్ చేశాను. నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఇది మాది పింక్ సాల్ట్ కాబట్టి కొంచెం పడుతుంది బాగా అని చెప్పి నేనైతే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బుకున్నది. నెక్స్ట్ మెయిన్ Sarvapindi లోకి నువ్వులు కూడా యాడ్ చేస్తారు కాబట్టి నువ్వులు కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. నెక్స్ట్ ఈ కన్సిస్టెన్సీకి తగ్గట్టు ఒక టూ కప్స్ అయితే బియ్యపిండి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనం వాటర్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అసలు వాటర్ అవసరం పడుతుందా లేదా అని చూసుకోవాలి. మనం ముందే వాటర్ పోసేసామంటే పిండి అయితే జావ జావ అయిపోతుంది, చేయటానికి రాదు Sarvapindi బాగా. అందుకని చెప్పి చూసారు కదా ఇక్కడ నేనైతే ఫస్ట్ మొత్తం మిక్స్ చేసేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే చాలామంది దీంట్లో వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ సొరకాయ తురుము యాడ్ చేసుకున్నాం కదా, ఆ వాటర్కి తగ్గట్టే పిండి యాడ్ చేసుకొని చేసుకుంటారు. అలా చేసుకోవటం వల్ల Sarvapindi అయితే చాలా మెత్తగా బాగా వస్తుంది. నేనేం చేశానంటే Sarvapindi లో కొంచెం సొరకాయ ఎక్కువైతే మా పిల్లలు తినరు అని చెప్పి అందుకని నేనేం చేశానంటే కొంచెం నార్మల్గా తక్కువ యాడ్ చేసుకొని నేను చేశాను అనమాట. చూసారు కదా, దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని గట్టిగా చపాతీ డౌలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. నాకు అసలు Sarvapindi ఇంత టేస్ట్ బాగుంటుందని నాకు అసలు తెలియని తెలీదు. మా దగ్గర అయితే వీటిని సొరకాయ చెక్కలు, నెక్స్ట్ అలాగే బియ్యపిండి చెక్కలు ఇట్లా అంటారనమాట. దీంట్లోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ స్కిప్ చేసేసి చేస్తారు. నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత దీంట్లో ఇట్లాగ ఏడుసంగాయ పప్పులు, నువ్వులు యాడ్ చేసుకొని ఇట్లా Sarvapindi చేస్తారని చెప్పి తెలుసుకున్నాను. నేను ప్రెగ్నెన్సీ టైంలో ఒకసారి తిన్నా, టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా నేను తిన్న దగ్గర అయితే దీనికి కాంబినేషన్ చట్నీ కూడా ఇచ్చారు. ఆ చట్నీ ఎలా చేశారో కూడా తెలియదు నాకు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. అప్పటి నుంచి ఎప్పుడైనా Sarvapindi తినాలనిపించినా లేకపోతే ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి చేయాలని చెప్పినా నేనైతే ఈజీగా ఉంటుందని చెప్పి ఈ ప్రాసెస్ ఫాలో అయిపోతాను. నెక్స్ట్ దీన్ని చపాతీ డౌలాగా బాగా గట్టిగా కలిపేసుకున్నాం కదా. ఫస్ట్ బాండీ తీసుకొని అందులోకి లైట్గా నూనె యాడ్ చేసుకొని తర్వాత మనం బాల్స్ లాగా చేసుకొని Sarvapindi ని ఇట్లాగా ఒత్తుకోవాలి మనము. కొందరేమో పల్చగా ఒత్తుకుంటారు బాగా, ఎందుకంటే కొంచెం ఆయిల్లో ఫ్రై అయినట్టు అయ్యి క్రిస్పీగా వస్తుందని చెప్పి. కొందరేమో మందంగా ఒత్తుకుంటారు, చెక్కల్లాగా ఉంటే ఇష్టపడరు కాబట్టి. కాబట్టి మనకి ఎట్లా కావాలనుకుంటే అట్లాగా, గట్టిగా కావాలనుకుంటే కొంచెము పల్చగా అయితే ఒత్తుకోవాలి. నార్మల్గా మెత్తగా కావాలనుకుంటే కొంచెం మందంగా ఒత్తుకున్నామంటే ఆటోమేటిక్గా ఫ్రై అయిపోయిన తర్వాత మెత్తదనం వచ్చేస్తుంది అనమాట. ఇట్లాగా దీన్ని బాగా పల్చకి బాండీకి ఒత్తుకొని వీటిలో అక్కడక్కడ హోల్స్ పెట్టుకొని ఆ హోల్స్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా చాలామంది డీప్ ఫ్రై లాగా చేసుకుంటారు ఆయిల్లో, కానీ నేను కొంచెం తక్కువ ఆయిల్ యాడ్ చేసాను. అంటే మనం చపాతీకి కాలవటానికి ఎంత ఆయిల్ అయితే అవసరం పడుతుందో అంత ఆయిల్ అయితే యాడ్ చేసుకొని చాలా తక్కువ ఆయిల్తో అయితే చేసుకున్నాను. కానీ దీన్ని డీప్ ఫ్రై చేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మన రిక్వైర్మెంట్కి తగ్గట్టు మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టేసుకొని అక్కడక్కడ ఆయిల్ ఒక్కొక్క డ్రాప్ వేసుకొని లిడ్ పెట్టేసుకొని వన్ సైడే కాల్చుకోవాలి. Sarvapindi అంటే చాలామంది ఇలాగే చేస్తారు, వన్ సైడే కాల్చుకోవాలి. అందుకని మొత్తం పూర్తిగా కుక్ అవ్వటానికి మనం లిడ్ పెట్టుకున్నాం అనుకోండి, ఆవిరి వల్ల మొత్తం కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఇట్లాగైతే కాలాలన్నమాట Sarvapindi. వన్ సైడ్ బాగా ఎర్రగా రావాలి, వన్ సైడ్ ఏమో అసలు కాల్చకూడదు, తీసేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇట్లాగా మనము ఆయిల్ వేసుకొని ఎన్ని కావాలనుకుంటే అన్ని చేసుకోవచ్చు. నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి నాకు వచ్చేసి ఒక ఫైవ్ దాకా వచ్చినాయి. మా పిల్లలు అయితే వేడి వేడిగా ఉంటే చాలా ఇష్టంగా తిన్నారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీంట్లోకి కాంబినేషన్ చట్నీ నాకైతే మాత్రం గోంగూర పండుమిర్చి కానీ పండుమిర్చి కానీ టమాటా పచ్చడి కానీ ఈ మూడు అయితే చాలా బాగా నచ్చుతాయి. టేస్ట్ అయితే మనం తినేదాని మీద ఇంకా టేస్ట్ చాలా ఇంక్రీజ్ అయినట్టు అనిపిస్తుంది నాకు. అందుకే నేను ఎప్పుడు చేసుకున్నా కానీ నా దగ్గర పచ్చడి అవైలబుల్గా ఉన్నప్పుడు నేను చేసుకుంటాను, దాంట్లో నంచుకొని తినటానికి. మీరు నేను చెప్పింది అబద్ధం అనుకుంటే ఒకసారి ట్రై చేయండి. టమాటా పచ్చడితో కానీ పండుమిర్చి గోంగూరతో కానీ గోంగూర పండుమిర్చితో కానీ టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఇట్లాగా మనం ఎన్ని కావాలనుకుంటే అన్ని చేసుకోవాలి కదా. ఇట్లా హోల్స్ పెట్టేసుకొని అన్నీ మనం లిడ్ పెట్టేసుకొని అన్నిటికీ కాల్చుకున్నాం అనుకోండి, ఈజీగా Sarvapindi అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకి స్నాక్స్ ఎప్పుడు రెగ్యులర్గా చేసినవే చేసామనుకోండి, పద్దాకలు ఇవే పెడుతున్నారా అంటూ ఉంటారు కదా. కాబట్టి సమ్మర్ వస్తుంది, పిల్లలకి సమ్మర్ వచ్చిందంటే తేపకి ఏదో ఒక స్నాక్ చేసిస్తూనే ఉండాలి. అట్లాంటప్పుడు హెల్తీగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే సొరకాయ తిన్న పిల్లలు ఎవరైనా ఉంటే దీంట్లో వేసేసి వాళ్ళకి ఇచ్చేసేయండి. అది సొరకాయ తింటున్నారన్న సంగతి కూడా వాడికి తెలియదు అనమాట. అంత బాగుంటుంది టేస్ట్. అసలు సొరకాయ ఉందని కూడా వాళ్ళకి అర్థం కాదు.
కాబట్టి సొరకాయ తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పిల్లలు వాళ్ళ కోసం ఇట్లా ట్రై చేయండి. కింద డిస్క్రిప్షన్లో చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి టైం ఉంటే అలాగే చూసి మా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీషోలో సమ్మర్కి స్పెషల్గా డ్రెస్సెస్ అయితే చూపించాను. వీడియో చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. మీరు కూడా ఒకసారి స్కిప్ చేయకుండా వీడియో చూసేయండి. లేడీస్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే సమ్మర్ వస్తుందంటే మనకి చాలా కన్వీనియంట్గా డ్రెస్సెస్ కావాలి కదా, కాబట్టి వాటి గురించి అయితే చేసి పెట్టాను. వీడియో చెక్ చేయండి ఒకసారి. పిల్లలకి ఈజీగా స్నాక్స్ చేయాలి అనుకుంటే ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసేయండి. చూసారు కదా, నేనేం చేశానంటే కొన్నింటి హోల్స్ పెట్టాను, కొన్నింటి హోల్స్ పెట్టలేదు. ఇదైతే హోల్ పెడదాం అనుకునే టైంకి కింద ఆల్రెడీ కాలుతుంది, అంటే హీట్ వచ్చేసింది, చెయ్యి అయితే కాలుతుంది, అందుకని చెప్పి హోల్ పెట్టలేదు. అదొకటి ఇదొకటి ఉంటుందని చెప్పి ఇంకా దీన్ని అయితే కాల్చుకున్నాను. చూసారు కదా కింద ఎంత క్రిస్పీగా ఫ్రై అయిందో, తింటంటే కరకరలాడుతా భలే ఉందన్నమాట. మీరు క్రిస్పీగా కావాలనుకుంటే ఇందాక నేను చెప్పినట్టు పల్చగా అయితే వేసుకోండి, ఇంకా మీరు చెప్పాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్గా పండుమిర్చి గోంగూర అయితే బాగుంటుంది అని చెప్పాను కదా. కొంచెం పుల్లగా కొంచెం మంటగా అట్లా ఉందన్నమాట తింటుంటే. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఒకసారి రెగ్యులర్గా చేసే స్నాక్స్ లాగా కాకుండా ఇట్లా డిఫరెంట్గా ఉండటానికి ఒకసారి ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ కానీ అందరు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక్కసారి డిస్క్రిప్షన్లోకి వెళ్ళి యూస్ఫుల్ వీడియోస్ అన్నీ చెక్ చేసేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే లేదు. తింటుంటే మాత్రం సూపర్ ఉంది. ఇది మేము ఈవినింగ్ స్నాక్స్ కింద చేసుకున్నాము. ఇంకా నైట్ అన్నం కూడా తినబుద్ధి కాలేదు, తినలేదు కూడా. ఇది తినే కడుపు నింపేసుకున్నాము, అంత బాగుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా చేసుకోవచ్చు కావాలనుకుంటే. కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని మనం రెగ్యులర్గా తినే దోశలు ఇట్లాంటివి కాకుండా ఒకసారి డిఫరెంట్గా ఉండటానికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ట్రై చేయొచ్చు. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.